హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to BSR vlogs. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. చికెన్ చేద్దామని చెప్పి ఏంటి?
బగారన్నం వేద్దామని. వాడి ఇష్టాలు ఎట్లుంటాయి వరుణ్ తేజీ. చికెన్ కావాలంటే బగారన్నం కావాలంటే
చికెన్ బగారు రెండా?
చెప్పుకుంటూ పోయిండు ట్యూషన్ పోగానే. ఇక వండుదామని తినేయాల పొద్దున చక్కగా. అటు ఇటు ఆధార్కు దీనికి దానికి తిరిగే వరకే అలా ఎండ అయినా పని అయితే అయిపోయిందిలే ఆధార్ది.
వరుణ్ తేజ్ బయోమెట్రిక్ ఇంతకుముందు చేస్తే క్యాన్సిల్ అయింది ఫ్రెండ్స్. రేషన్ కార్డుల దాంట్లో అప్డేట్ చేయడానికి అని చెప్పి దాంట్లో మొబైల్ నెంబర్ అడుగుతారు కదా, ఆ మొబైల్ నెంబర్లు కేవైసీ గురించి రేషన్ షాప్లో.
కేవైసీ
ప్లస్ ఇంకొకటి మన ఆరోగ్య కార్డు, ఆరోగ్య బీమా ఏది ఆభా కార్డు, ఆభా కార్డు గురించి ఇట్లా మొబైల్ నెంబర్ అటాచ్ ఉండాలని చెప్పి అన్నారు అనమాట. మళ్ళీ ఇంకొకటి 5 ఇయర్స్ తర్వాత అప్డేట్ చేసుకోమని చెప్తారు కదా ఆధార్ కార్డు. ఇక 5 ఇయర్స్ అయిపోయింది,
మరి చిన్నప్పుడు ఉంది ఆధార్.
5 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇక అప్డేట్ చేయించి plus biometric mobile number attach చేయించేసి వచ్చినాం అనమాట. ఇంతకుముందు చేస్తే ఎట్లా అంటే క్యాన్సిల్ అయింది. మా పాపది వరుణ్ తేజ్ ఇద్దరిది చేపిస్తే పాపది వచ్చింది, వరుణ్ తేజ్ది మన 1947 అది ఆ నెంబర్ టోల్ ఫ్రీ నెంబర్ ఆధార్ నెంబర్కు కాల్ చేస్తే వాళ్ళు దాంట్లో ఏదో నెంబర్ మిస్టేక్ అని చెప్పి ఒక 6-7 సార్లు కంప్లీట్ చేస్తే 6-7 సార్లు అదే విషయం చెప్పారు అనమాట. ఇక ఇదంతా తలకాయ ఖరాబ్ అయిందని చెప్పి డైరెక్ట్ అక్కడ మళ్ళీ ఆధార్ సెంటర్లో కేవైసీ చేయించినాం అనమాట. ఇవాళ కేవైసీ చేయించినాం. ప్లస్ ఇంకోటి 6 గ్యారంటీ హామీలు అని చెప్పి ఏమో అన్నారు కదా, ఇక దానికి ఇట్లా చేసి అవి ఇక చిన్న చిన్న పనులు ఉంటే వాళ్ళ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం.
వరుణ్ తేజ్, అరే ఎందుకు రా వచ్చి అట్లా పోతున్నావు?
2-3 పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి ఇవాళ. ఇక వరుణ్ తేజ్కు రేపు ఎల్లుండి ఇక హాలిడే, ఇంటికాడ ఉంటారు కదా పిల్లలు, జర తింటారని చెప్పి చికెను.
ఓ ఈ పాటికి వాళ్ళు ఎప్పుడో తినడం అవుతుంది, ట్యూషన్కి వెళ్ళి రాడు కానీ తినడం అయితే తొందరగా అవుతుంది. స్కూల్స్ లేవు రేపెల్లుండి అని చెప్పేసి ఈ ప్రోగ్రాం. వాళ్ళు అడిగింది చెయ్యాలి కదా. ఇక నువ్వు తీయపోయినావమ్మా ఫస్ట్.
హాలిడేస్ వస్తే మస్తు సంబరం వాళ్ళకు. టైం కాని టైంలో వండుకుంటూ టైం కాని టైంలో లేస్తారు. ఆమెనైతే 3:30కి వండుకొని గిప్పులు లేచింది.
<laughs> ఈవినింగ్ టైంలో.
7 అవుతుంది గిప్పులు లేస్తుంది.
ఇక ధనియాల పొడి మీరు ఇట్లా ఇంట్లో ఇట్నే వేసుకుంటారా ఫ్రెండ్స్? దీంట్లో ఏమేం కలిపినామా దీంట్లో?
అట్లనే బాగుంటుంది. ఏం లేదు, కొన్ని బియ్యం వేయించిన, ధనాలు వేయించిన, కొన్ని లవంగాలు వేసిన అందులోనే. అవన్నీ మిక్సీ పట్టుకుంటే మంచిగా ఉంటుంది చికెన్లకు, మటన్లకు, చేపలకు, అన్నిటికీ.
అయిపోలే ట్యూషన్?
నాన్న మీ టీచర్ 50 రూపీస్ ఇస్తారు, తీసుకురా రాగా గుర్తు చెయ్యి. ఫీజు ఇచ్చేసిన ఒక 50 ఉంది. ఒకటి గిసొంటిది ఒక డబ్బీ నాన్న, గీ పువ్వు పోసి పెట్టేస్తా, మళ్ళీ కవర్ దొరకది. ఈ చిన్న చిన్న మసాలాలకు చిన్న చిన్న డబ్బులు మంచిగా అనిపిస్తుంది. వాళ్ళకి ఎల్లుండి ట్యూషన్ ఉందా కొట్టద్దు అంటారు టీచర్.
ఎందుకు
ఏమో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అంటారు.
అంటే
పొద్దున పోతే ఎట్లా వస్తావు నేను? మార్నింగ్ అన్నా పెట్టమనురు, మరి మార్నింగ్ పెట్టమనురు నాన్న, 9కు పడుతుంది ఇటు ఉంటుంది. ఏం కాదు, ఒకరోజు దుమ్మ కొడితే ఏమవుతుంది పిల్లలకు? పోయి వచ్చినాక ఒక్కరోజు అవుతేనే పెద్ద ఐపీఎస్ అవుతారు.
అట్లా అనుకుంటే ఎట్లనమ్మా, పిల్లల చదువు దగ్గర అజాగ్రత్త చేయద్దు. ఇంత కష్టపడి
ఒక్కరోజు మరి ట్యూషన్ పిల్లలు పోరగాళ్ళు సంవత్సరానికి ఒక దినం ఎట్లా ఉంటుందయ్యా?
చికెన్లు వేసుకునే పువ్వు ఇది, పువ్వు గమ్మతుంది అమ్మా.
బాగుంటుంది అది.
చికెన్ మా అమ్మగారి పోపుల డబ్బాలు ఇవన్నీ.
అన్నీ అవి నాన్ వెజ్కి సంబంధించిన మసాలాలు,
దాల్చిన చెక్కనా
దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు అయిపోయినాయి.
అయిపోయినాయా లేకపోతే గింతేనా?
ఈ దగ్గర పడే తర్వాత ఒకసారి తెచ్చుకోవాలి. రైతు బజార్ పోయినప్పుడు అక్కడ తెచ్చుకుందాం.
లవంగాలు అయిపోయినాయి ఆల్రెడీ, ఆల్మోస్ట్ కంప్లీటెడ్.
లాస్ట్ లాస్ట్లు ఉన్నాయి ఇక అవి ఒక్కోసారి వంటలకు అయితే అక్కడ తెచ్చుకోవాలి. మస్తు డేస్ వస్తుంది. గ్యాస్ కూడా వచ్చింది ఇవాళ. ఈ ఎండల తిరుగుడు ఫుల్ హెడేక్.
ఇలా 2-3 పనులు అయినాయి ఫ్రెండ్స్.
ఎక్కడికి పోయినా మనం సైదాబాద్ పోయినాం ఇవాళ.
ఆధార్ కేవైసీ వచ్చేసి ఇట్లా చేసేసిండు, అది నా పేరు పైన ఉంది. దానిలో ఇంకొకటి ఏంటంటే లేడీస్ పైన ఉంటుంది కదా చాలా మటుకు లేడీస్ పైన ఉంటుంది. ప్లస్ వాళ్ళు మన అది అడుగుతురు ఆధార్ అప్డే మన ఏది దానిపైన లింక్ ఉండాలని చెప్పి అంటారు కదా, ఈ కేవైసీ చేసుకోమని చెప్పి అన్నారు. ఇక అట్లా అని చెప్పి నా పేరు పైన ఉంది అని చెప్పి అక్కడికి పోతా అంటే అక్కడికి ఏం అవసరం లేదన్న, నేనే ఇంటికాడ చేస్తా అని చెప్పి గ్యాస్ బాయ్ అయితే ఇంటికాడ వేసిండు.
గ్యాస్ కంపెనీలల్లా ఎంతమంది క్యూ ఉన్నారు తెలుసా? పోయి చూడలేనంతమంది క్యూ ఉన్నారు. ఆడ పోతే వెళ్ళకనే పోదు.
మీరైతే మరి ఆధార్ సెంటర్లలో పోతురా, మన ఈకేవైసీ చేసుకోవడానికి గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి పోతురా ఫ్రెండ్స్? మాకైతే అబ్బాయి ఇక్కడనే వేసేసిండు, ఒక ఫోటో తీసుకున్నాడు, దానిలో అప్డేట్ అయిపోయిందని చెప్పి మెసేజ్ వచ్చింది.
ఈ కరివేపాకు ఒక 20 డేస్ అయింది ఊరు నుంచి తెచ్చి. 20 డేస్ అయిందా మనం పోయి?
20 డేస్ ఎప్పుడు 14 పోయినా,
9th రోజు అయ్యో పోతుంది కదా,
9th అయ్యి 8th పోయినా.
9th పోయి 14కి వచ్చినాం.
అంటే ఫ్రిడ్జ్లో పెట్టినా ఇన్ని రోజులు నుంచి, చాలా రోజుల నుంచి ఆగింది.
ఫ్రిడ్జ్లో పెట్టినా ఇక లాస్ట్ గిరి ఊర్లో మీ పెద్దమ్మ పంపింది కళ్యామాకు. 15 రోజులు 20 రోజులు చేసుకున్నాం దాన్ని, అయిపోయింది ఇక లాస్ట్.
చికెన్కు ప్లస్ బగారకు అనమాట ఇవి.
వాడు అట్లా అయితేనే తింటాడు వాడు.
అమ్ములు అంతా క్లీన్ చేయాలి.
ఉలువకాయ ఏడేసినాము. బగారా.
ఉడుకుతుంది, అన్నం ఉడకలేదు ఇంకా. గంజులు అన్ని తోమినాయి లేవని పెద్ద గంజులో పెట్టినాయి. నాకు బాసనలు అన్నీ ఉన్నాయి. ఇక ఇది రుబ్బేసేసి మిక్సీ పట్టి రాదమ్మా శ్రీరాములు. మిక్సీ పట్టేసి డస్ట్ ఇది కడిగేసినారు. ఈ మూత తిన్నా లేచి.
ఈ మంచం అది మా విలేజ్కి తీసుకుపోదాం. మా తాత అయినా అమ్మైనా మా మామైనా వాళ్ళు పెద్ద మనుషులు వచ్చినప్పుడు బయట ఆ బండలపైన వేసుకొని వాడుకుంటూ బాగుంటుంది అని చెప్పి తీసుకున్నా. వాళ్ళు లేకున్నా మేమైనా ఎప్పుడైనా పోతే మంచంలో కూర్చుండి ఏమన్నా చేసుకోవడానికి పిల్లలకి ఇట్లా బయట కూర్చున్నప్పుడు ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పి చేసిన అనమాట.
ఏ ఇవన్నీ పెట్టక్కర్లేదు, అన్నీ తీసుకుపోయి ఇంటికాడ పడేసి రావాలి.
అయితే మా సిరమకే ఎస్పెషల్ సిరమకే అయిపోయింది. వేసుకుంటుంది 5:30కి 5కి అట్లా లేచి మార్నింగ్ టైంలో ఆమె అట్నే లేచి బుక్లు ఇట్లా పెట్టుకుని అన్ని చదువుకుని అన్ని రాసుకుంటుంది అనమాట. మా సిరమకే స్పెషల్ అయిపోయింది. ఆమె వద్దు తీసుకపోవద్దు ఇక్కడనే ఉండని అని చెప్పి అంటుంది. చూద్దాం ఇంకేమైనా నచ్చినప్పుడు మళ్ళీ తీసుకొని ఇంకొక రెండు అట్లా రెడీ చేసుకొని ఊరికి తీసుకుపోవడానికి మళ్ళీ తయారు చేస్తా.
చెప్తుండే.
మా అమ్మగారు చికెన్ వేసే ఇవన్నీ ఇంగ్రీడియంట్సా ఏమంటారు వీటిని. ఈ పువ్వు వేస్తే బాగా టేస్ట్ వస్తుంది అంట కదా ఫ్రెండ్స్, చికెన్ అయినా మటన్ అయినా.
చికెన్లో చాలా బాగుంటుంది.
మా అత్తమ్మ వేస్తా అని చెప్పి మేము ప్రత్యేకించి తెచ్చుకుంటాను అనమాట అమ్మ రైతు బజార్కి పోయినప్పుడు.
అవును మరి బాగుంటుంది.
జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర.
మిక్సీ పట్టాలి కదా ధనియాల ఉడకాలి. చికెన్ నువ్వు వండుతానంటే కదా వండరా. మూతిలో పెడతా
అదే శివ, నువ్వు ఇలా అనిపిస్తున్నావు ఫోటోలా.
లేరా.
ఏం చేస్తున్నావు?
మసాలారా ఎంత కమ్మ వాసన
కమ్మగా వస్తుంది వాసన అయితే.
వస్తుంది, ఫ్రెష్ కదా, మంచిగా ఉంటుంది అట్లా. అవు అక్షు, మమ్మీ ఏమవుతుందిరా?
బుక్ ఏది కాదురా అది.
ఇప్పుడు నువ్వు చికెన్ చేసినావా పెద్ద బాబు? నేను తాతయ్య వాళ్ళ ఇంటికి పోయినప్పుడే ఆయన అది పోయిందంట.
మరి ఈనంగా పోతే చెప్పలే మనకు.
చెప్పకుండా పోయింది. ఫోన్ చేస్తే మంచి ఫోన్ చేయలే.
ఇలా పడతావు అయిందిలే.
చల్లి ఏది ఎలా ఉడకనే పోతుంది. ఇక ఏం మంట పెట్టుకుంటారా?
మరి పెట్టుద్దాం పెద్ద రేపు.
చలి బాగా పెడితే పెట్టుకోవాలి. రేపు పెట్టుకుందాం, రేపు 31గా.
రేపు హాలిడే సండే. లేదు ట్యూషన్ లేదు మీకు. ట్యూషన్ లేదు
రేపు అక్షి కూడా రేపు పోతుందట.
తెలుసు.
పోతావా అక్షు?
నువ్వు కూడా పోతావటగా,
రేపు మేము డిమార్ట్ పోతాం.
అక్షు పోతున్నావా రేపు?
నువ్వు కూడా పోతావట
ఎటు?
పోతావా
అక్షు వాళ్ళ ఇంటికి.
అట్లనే ఉంటానా?
అక్షు?
మళ్ళా రారా రా ఉల్లిగడ్డ.
నేను పోతున్నానా?
సిరి నా ఫోన్ అమ్మా.
అందుకనే మా ఫ్రెండ్స్ ఇవి ఇచ్చిర్రు.
దేనికి అది? ఏంటి అది చూపించు.
ఇవే తాడ్లు.
ఎందుకు అది? దేనికి? ఏం చేస్తావు దాంతో?
వరుణ్ అప్పుడు అప్లై చేసిన పేపర్ ఏదయ్యా మనం
అప్పుడు
నీదే ఆ పేపర్లోనే ఉంది
అత్తమ్మ
కింద పెట్టేది ఆగుతుంది.
దీని పట్టుదాన్ని డాన్స్ ఆడతాం ఇవాళ.
అది, దానినే ఉంది మరి.
ఏంది నాన్న
అంత ఇది
ఇవన్నీ ఒరిజినల్ డాక్యుమెంట్ దా
ఏ అది వేస్తే
బాగా
చికెన్.
నాకు లివర్ అవుతుంది.
దా నాకు స్కిన్
స్కిన్ లేదు ఏం లేదు, లివర్ అయినాకు.
మనకి ఇష్టం అది.
వరుణ్ కోసం స్పెషల్గా చికెన్ సెంటర్ అయినా ఎప్పుడైనా ఒక లివర్ వేస్తాడు ఫ్రెండ్స్.
దన్ను వేసుకుంది పొద్దున నా ముందు కొద్దిగా వేసుకుందాం.
ఏ వేసుకోవాలి ఆయన.
ఏ మళ్ళీ వేసుకో ఇది తిన్నాక వేసుకో.
సరే, ఈ ఆడవాళ్ళు ఇదే సలన్నం పాతది కొత్తది విడిచిపెట్టకుండా ఖరాబ్ చేయకుండా తింటారు, ఆరోగ్యాలు ఖరాబ్ అయిపోతాయి.
ఏం ఖరాబ్ అవుతుంది ఆరోగ్యం?
ఇక దవాఖాన పోటీ పెట్టి పెట్టి ఇది కావాలి. వరుణ్కు కలిపి ఒక బుక్క పెట్టు చూద్దాం.
అబ్బా అదన్నా నేను ఎందుకు ఖరాబ్?
వరుణ్కు
దాని చల్లగా తిన్న ఫ్యాన్ పని చేయబెట్టు ఫస్ట్.
అరే అరే
ఫ్యాన్ బంద్ మంచిగా ఉంటుంది.
మ్యాచింగ్.
నువ్వే కలుపుకొని తినాలి నాన్న. కాలుతుంది నాకు, నువ్వు కలుపుకొని తినమ్మా.
అబ్బా నాకు కాలుతలే మళ్ళా.
నీకు కాలితే నువ్వు తినేది మేము.
కొంచెం నోట్లో పెట్టుకో వరుణ్, ఎట్లుందో రివ్యూ చెప్పు. ఎట్లుందిరా?
బాగుంటుంది.
<laughs>